నమస్తే, TV999 news కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు తహసీల్దార్ వారి కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ప్రజలకు వెంటనే స్పందించి త్వరితగతిన ప్రజల సమస్యలను పరిష్కరించవలనని ఆదేశించడమైనది. ఆఫీస్ చుట్టూ తిప్పుకోకుండా ప్రజలకు న్యాయబద్ధమైన పనులు చేయాలని చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా రైతులను ఇబ్బందులకు గురి చేయకుండా వారికి చట్ట ప్రకారం త్వరితగతిన పనులు అయ్యేలా సహకరించాలని ఆదేశించడం జరిగింది.
పిఎస్సి కూడా ఇక్కడే సార్ వాళ్ళు డ్యూటీ చేసింది. చింతకుంట పిఎస్సి కన్స్ట్రక్షన్ జరుగుతుంది సార్. అది మెటర్నిటీ లీవ్లో ఉంది. ఒక డాక్టర్ మేము
కదా ఈమె
102 సార్, అది వల్ల మనకు సంచార వైద్య చికిత్స దాంట్లో ఉంది సార్. దాంట్లో డ్యూటీలో ఉంది సార్.
ఎక్కడ డ్యూటీ
దువ్వూరే సార్ ఈరోజు, దువ్వూరు 2, దువ్వూరు 2 సార్.
అంటే ఇక్కడ జీతం ఇచ్చేది ఎక్కడికనే కదా, మరి అటెండెన్స్ చేయరా?
ఇక్కడే సార్. చేయాలి సార్. ఆమె ఈరోజు పెట్టినట్లే.
అంటే అర్థమైంది, పెట్టినట్లేదంటే అర్థమైంది.
అంటే అక్కడే ఉందన్నాను సార్.
ఉందంటే ఎట్లా అండి? ఎట్లా ఎట్లా?
రోషిని కూడా ఉన్నారు సార్.
ఇది ఎవరు సొంతము? ఇది ఎవరిది?
రోషిని సార్.
ఇది ఎవరు సొంతము?
ఇది సాంబశివరావు ఫార్మసిస్ట్.
ఇది ఏ మేడమేనా?
ఇంకొక మేడం.
ఇంకొక మేడమా?
ఇప్పుడు మంజులు ఎవరు?
అందులో staff nurse sir, night duty sir.
లేదు, night day కాదు.
Night duty sir. Day sir. ఇది విజయ.
సువర్ణ శశికళ ఎవరు?
ఆమె కూడా స్టాఫ్ నర్స్ సార్. మీరు ముగ్గురు స్టాఫ్ నర్స్ సార్. ఆమె మార్నింగ్ డ్యూటీ చేసి పోయింది సార్.
లేదా మళ్ళీ నుంచి అటెండెన్స్ ఎప్పుడు వేస్తారు?
మర్చిపోయాను.
అటెండెన్స్ చేసిన జీతం ఇస్తారా?
పాప ఇప్పుడంతా ఎఫ్ఆర్ఎస్ ఉంది కదా సార్, ఫ్యామిలీ అదే
ఇంకా దీనికి అవసరం లేదు. మరి ఇక్కడ చేశారు, మరి ఎందుకు సెంటర్ చేసింది?
చేస్తున్నారు సార్.
ఇక్కడ చేశారు కదా, ఎందుకు చేశారు అట్లా? అవసరం లేదు కదా.
చేయాలి సార్, మామూలు ఈరోజు కూడా చేయాలి.
అది చెప్పండి. మీరు కవర్ చేసేది వద్దు, వాస్తవం చెప్పండి. చేయాలా?
చేయాలి సార్.
ఇది మార్తమ్మ.
మారుతాం
ఈమె ఎవరు? ఆఫ్ చేసేది. ఈమె ఎవరు?
ఈ కాంటినెంట్ వర్కర్ సార్, కాంటినెంట్ వర్కర్ ఉంది సార్. మార్తమ్మా
ఆరు ఉంది కదా, ఏడు ఎందుకు పెట్టలేదు?
పెట్టలేదు.
ఎంతమంది? 1 2 3
ఇద్దరు సార్, నలుగురు.
4 చేయలే.
Sir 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 నమస్తే sir. Sir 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 అవును సార్.
సార్.
దీపేశ్వర్ మాట్లాడతారు.
సార్, చింతకుంట కొంచెం వస్తుంది సార్. మేము విలేజ్ సార్ చింతకుంట.
చింతకుంట. అందరి ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయా?
అంటే ఇంకా పిఎస్సి
ఏమైనా డాక్టర్ ఇది మెడిసిన్స్ గిడిసిన్స్ వచ్చేటి
మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి సార్.
ఉన్నాయా?
ఉన్నాయి సార్. అప్పుడు మీరేదో ఫర్నిచర్ ఏదో పంపిస్తామన్నారు కదా సార్, అది దానికి కూడా రిక్వైర్మెంట్ రాసాము సార్ మీ పిఏ గారికి.
పంపించారు. అదే అప్పుడు వచ్చింది కదా. ఇంకా పేషెంట్స్ ఎంతమంది ఉన్నారు?
రోజుకి ఒక 150 అరౌండ్ వస్తారు సార్, 100 to 150.
వస్తున్నారు. కొంచెం మా ఫీడ్బ్యాక్ సరిగా పేషెంట్లు సరిగ్గా పట్టించుకోవడం లేదు చెప్తా మీకు.
అదే సార్,
అందుకని మీకు చెప్తున్నా అని మా ఫీడ్బ్యాక్ వచ్చింది. కొంచెం పేషెంట్లు కరెక్ట్ బాగా ట్రీట్మెంట్ ఇవ్వండి వచ్చిన వాళ్ళను.
సరే సార్.
ఎందుకంటే ప్రజలంటే పేషెంట్ అంటే మనం ఎంతో సమన్వయం ఉండి వాళ్ళకి మంచి సేవ చేయాలా.